హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మొన్న ఒక పని మీద నేను బయటికి వెళ్ళా అండి. సడన్గా గుర్తొచ్చింది, అరే ఇది కూడా వ్లాగ్ తీసి పెడితే బాగుండేది కదా అని. అందుకే రోడ్డు మీద అయితే నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఈ రోడ్లో ఎవ్వరు లేరండి, అందుకే నేను ప్రశాంతంగా నాకు కావాల్సినట్టు వీడియో అయితే తీశాను. ఈ రోడ్డు నిండా అన్ని అపార్ట్మెంట్స్, ఇక అవైతే మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఇవన్నీ చూడండి, రోడ్డు అంతా ఖాళీగా ఉంది. ఎవరిళ్ళలో వాళ్ళు ఉంటారు కదండి సిటీల్లో అయితే. అయితే ఊర్లో అయితే అలా కాదు, పనవంగానే వచ్చి అందరు బయట కూర్చుంటారు. ఈ సిటీలో ఏంటంటే పని చేసుకుని ఎవరిళ్ళలో వాళ్ళే ఉంటారు. ఇంక ఇక్కడైతే ఒక బాబా గుడి ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఇక చూడంగానే వెళ్ళైతే దండం పెట్టుకోవాలనిపించింది. ఇక అది కాక నేను ఒక పని మీద వెళ్తున్నాను, బాబా బ్లెస్సింగ్స్ ఉంటాయని నేనైతే వెళ్ళి కొంచెం ఒక ప్రదక్షిణ అయితే చేసేసి బాబాకైతే నమస్కారం పెట్టుకొని నా కోరికైతే చెప్పైతే కొంతసేపు అయితే అక్కడే కూర్చున్నాను. ఇంకా టైం ఉందిలే అని వెళ్ళటానికి కొద్దిసేపు కూర్చొని మళ్ళీ అయితే బయలుదేరిపోయాను. అమ్మో అసలు ఎండలేంటండి అలా ఉన్నాయి, ఎండాకాలం ఇంకా రానే లేదు, ఫుల్ ఎండలు ఉన్నాయి. ఇవి అక్కడ కనిపిస్తున్నాయి కదండి ఫ్లవర్స్, ఇవైతే చూడటానికి చాలా బాగున్నాయి. కాకపోతే వీడియోలో ఏమంత మంచిగా రాలేదు.
మెయిన్ రోడ్ మీద దిగి నేను వెళ్ళే ప్లేస్కి అయితే 1 కిలోమీటర్ పైనే ఉందండి. 1 కిలోమీటర్ ఒక్కదాన్నే నడుచుకుంటూ వచ్చాను. అదే ఎవరైనా తోడుంటే మాటలు మాటలు చెప్పుకుంటూ వస్తే అంత అనిపించదండి. ఒక్కదాన్నే రావటం కదా. ఇంకా అలా అడిగైతే, అంటే నేను ఇక్కడికి రావడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఇంకొకరిని అడుగుతా ప్లేస్ని అయితే కనుక్కొని అయితే వచ్చాను. ఇంకా ఇక్కడైతే ఒక 3 అవర్స్ అండి ఒక క్లాస్కి అయితే వచ్చాను. క్లాస్ ఫస్ట్లో బాగానే ఇంట్రెస్టింగ్గా అనిపించింది, కానీ తర్వాత మనకి <laughs> తెలుసు కదా బోర్ కొట్టేసింది. అది కాక రేవాంశ్ని వదిలేసి వచ్చాను కదా, వాడు ఎట్లున్నాడు అని ఇదే తిరుగుతూ ఉంది నా మైండ్లో. ఆ ఎండలో 1 కిలోమీటర్ నడిచానా అండి. ఇక్కడికి వస్తేనేమో త్రీ ఫ్లోర్స్ ఉంది ఈ బిల్డింగు, నేను వెళ్ళాల్సింది థర్డ్ ఫ్లోరు. మళ్ళీ చచ్చినట్టు నడుచుకుంటే మెట్లన్నీ ఎక్కైతే థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను. అబ్బా కాళ్ళు అయితే నొప్పి వచ్చేసిందండి. ఇంక ఈ క్లాస్ అయిపోయినాక మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయానండి. ఇంక మళ్ళీ మెట్లన్నీ దిక్కుంటే అయితేనే వచ్చేసాను. మధ్యలో కొంచెం ఆకలేసింది, అక్కడ ఒక షాప్ ఉంటే అక్కడైతే ఒక చాక్లెట్ తీసుకున్నాను. ఇక్కడ అదే తింటున్నాను ఆటోలో కూర్చొని. ఇంకా ఆ రోజైతే వ్లాగ్ అయితే ఏం స్టార్ట్ చేయలేదండి. ఇదైతే నెక్స్ట్ డే కూడా ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళి వచ్చానండి. మళ్ళీ చిన్న పని మీద బయటికి వెళ్ళి వచ్చానా, మళ్ళీ అదే రోజు మేమైతే మళ్ళీ అడూరుకి అయితే బయలుదేరిపోయాం. ఆశ ఎంతమందికి తెలుసండి, నా చిన్నప్పటి నుంచి వస్తుంది. అప్పుడైతే చాలా బాగుండేదండి, సేమ్ మజా ఫ్లేవర్తో ఉండేది. నేను అదే గుర్తొచ్చి అయితే తీసుకున్నాను, కానీ ఇదేం బాగాలేదండి, చాలా మంట పుట్టింది.
రేవాంశ్ కోసం ఇప్పుడు నేను ఫిష్ ఫ్రై చేయబోతున్నాను. ఫిష్ ఫ్రై అంటే ఎక్కువ మసాలాలు ఏమి ఉండవండి వాడికి. జస్ట్ ఉప్పు, కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా వేసి లైట్ మసాలాలు అయితే వాడికి ఫ్రై చేసి అయితే పెట్టబోతున్నాను. మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇదైతే నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. నిన్న నేను బయటికి వెళ్ళాను, అక్కడ కొంచెం వీడియో అయితే తీశాను, అది ఇదైతే కలిపి పెడతాను చూడండి. ఈరోజు కూడా మళ్ళీ మేము ఊరు వెళ్ళబోతున్నాం. ఇది మొత్తం అయితే కలిపి ఇంకో వ్లాగ్ లాగా అయితే పెడతాం మీకు. అయితే బాగా హీట్ అయిపోయింది, ఇక సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క ముక్క అయితే ఆయిల్లో వేసేద్దాం. చూడండి బుస్సుమంటుంది.
ఇది కొరమేను చేప. ఆ గిన్నె ఎందుకు తెచ్చుకున్నావు? గిన్నె ఆమ్కా? అడిగి ఫిష్ కోసం. ఏం చెప్పమా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చెప్పావుగా. ఫిష్ తింటావా? ఎలా తింటావు? ఎలా తింటావు? అయ్యి సిగ్గుపడకుండా చెప్పు, ఎలా తింటావు? చెప్తావుగా. అమ్మ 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 తింటా అని చెప్పు. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Simple fish fry. ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా బాగుండిద్ది. బాగుందా? బాగాలేదా? బాగుందా లేదా? బాగుంది, బాగుంది. Super super.
రేవాంష్కి పెట్టినాక ఇక్కడ నేను తినడం అయితే స్టార్ట్ చేశాను. వాడికి వేపిచ్చి పెట్టా కదా, ఇక ఒక పీస్ అయితే మిగిలింది. అది అలానే చేపల పులుసు వేసుకొని నేను కూడా ఇక్కడ నా లంచ్ అయితే ఫినిష్ చేశాను. లంచ్ ఫినిష్ చేసినాక ఇక మేము రెడీ అయిపోయామండి మళ్ళీ ఊరు వెళ్తానికి. ఇంక ఇక్కడ వీడి బస్సులో అయితే ఏమి ఇసుకిచ్చాడండి, చాలా సతాయించేశాడు. అలా పట్టుకొని కూర్చోవాల్సి వచ్చింది. పక్కన వాళ్ళని గిచ్చడం గిల్లటం వాళ్ళు లాగడం కొరకపోతున్నాడండి వాళ్ళని. నాకైతే ఎవరైనా తిడతారని భయం వేసింది. ఇక్కడ మేము నాడాకోడూరుకి వచ్చామండి. శివరాత్రికి నాడాకోడూరు ప్రభ చాలా ఫేమస్, చాలా పెద్దది కడతారు. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో అయితే చాలా బారుగా కట్టారు. అలానే నాడాకోడూరు కూరగాయలు కూడా ఫేమస్ కదా. ఇదైతే కూరగాయల మార్కెట్ అనుకుంటా. ఎప్పుడు చూసినా ఇక్కడ చాలా బస్తాలు, చాలా మంది రైతులు ఉంటానే ఉంటారు, కొనేవాళ్ళు వేసుకెళ్లే వాళ్ళు. ఇలా మా ఊరు ప్రయాణం అయితే ముగిసిపోయిందండి.